మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి బస్సు యాత్ర ఇడుపులపాయ నుంచి బయలుదేరి ప్రతి పార్లమెంటు నియోజకవర్గం టచ్ చేసుకుంటూ నిన్న విజయవాడ చేరుకోవడం జరిగింది. నిన్న విజయవాడ ఆ సభలో తెలుగుదేశం పార్టీ ఈ జన సమీకరణని ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడికి నిరసిస్తూ నల్ల బ్యాడ్జీలు వేసుకుని ఇక్కడ నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈ సీఎం గారి సభకు ఎక్కడ ఏ పార్లమెంటు నియోజకవర్గంలో కూడా జన సమీకరణ విపరీతంగా జనాలు వస్తున్నారు. దాన్ని చూసే ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, అన్ని పార్టీలు కూడా ఈ ఒక్కరిని ఏదో విధంగా డ్యామేజ్ చేయాలని ఒక దురుద్దేశంతోనే ప్రతిపక్ష పార్టీలన్నీ కలిసి నిన్న దాడికి జరిగిన దాంట్లో వాళ్ళ భాగస్వామ్యం ఉంటుందని కూడా మేమందరం అనుకుంటున్నాం. ఇలాంటి పనులు కూడా ఎవరు చేయకూడదని, ఇలాంటి ఏమన్నా ఉంటే ప్రజల చేత మంచి పేరు తెచ్చుకుని, ప్రజలతో ఓట్లు వేయించుకుని, ప్రజల చేత ఎన్నుకోబడ్డ అభ్యర్థులను గెలిపించుకుని, మళ్ళా గవర్నమెంట్ మీకు ప్రజలకి మంచి పేరు మీ మీద ఉంటే రేపెట్ట జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీకు ఓటేస్తారు. ఆ ఓట్లో మీరు విజయం సాధించుకోవచ్చు. కానీ ఇలాంటి దుర్మార్గాలకు పాల్పడకూడదని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారి, మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్కసుతో ఎనలేని ప్రజాదరణ పొందుతున్న సమయాల్లో ప్రతిపక్షాలకు ఏమి మైండ్ బ్లాక్ అయిపోయేసి ఏదో ఒక రూపంలో ఈ జగన్మోహన్ రెడ్డిని పాదయాత్ర చేయకుండా ఆపాలని దురుద్దేశంతో నిన్న విజయవాడ కనకదుర్గమ్మ సెంటర్ నడిబొడ్డున ఆకాంతులు కాదు, ఇది అందరూ కుట్రపూరితంగా చేసి జగన్మోహన్ రెడ్డి కొంచెం అయితే మరి కన్నుపోయేది. ప్రజాస్వామ్యంలో మీకు ప్రజలు ఎన్నుకుంటే ధైర్యంగా ఎదుర్కోండి, దానికి ఎవరేం కాదనరు. ప్రజాక్షేత్రంలో ఎవరు మంచి పరిపాలన అందిస్తారో ఆ ప్రజలు కూడా వాళ్ళకే బాధ్యత వహిస్తారు. అటువంటి ఏమి లేకుండా ప్రపంచంలో ఎక్కడ లేని నీచ రాజకీయాలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతిపక్షాలు బీజేపీ అయితేవి, జనసేన అయితేవి, తెలుగుదేశం అయితేవి, ఇతర పార్టీలు అయితేవి చేస్తున్నాయి. అది మంచి పద్ధతి కాదు, మానుకోవాలా. అట్లా తిరగబడే పనితే మా నాయకుడు మా శాంతియుతంగా ప్రజాక్షేత్రం నిలబడమన్నాడు. కానీ ఇటువంటి అరాచకాలు చేస్తే ఈ జనసేన నాయకుడు జగన్ అతను కానీ, పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ, ఇంకా బీజేపీ నాయకులు ఎక్కడ ఉంటారో ఎవరికి అర్థం మనకు తెలుసు. అయినా మా నాయకుడు మంచి పద్ధతిలో నేర్పించాడు. కాబట్టి ఇటువంటి మళ్ళీ సంఘటనలు మళ్ళీ పురాతనం కాకుండా ముందుగానే హెచ్చరిస్తున్నాం. జాగ్రత్తగా ప్రజాక్షేత్రంలో మీరు గెలుచుకోండి. దానికి ఎవరు ప్రజలు ఓటు మన్నలు పోండి అంతేగాని ఇలాంటి వారి పిరికి బంద చర్యలు ఇంకా మీద జరిగితే సహించేది లేదని విన్నవించుకుంటున్నాను.
హలో.